నమస్తే, నేను మీ సతీష్. గడిచిన రెండు మూడు రోజులుగా కూడా జాతీయ స్థాయిలో ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి అంశం ఏమిటి అంటే తిరుపతి లడ్డు వివాదం. ఏదైతే తిరుపతి లడ్డులో కల్తీ నెయ్యి వాడారు అనేటువంటి అంశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ సమావేశంలో మాట్లాడారు. ఇక ఒక ముఖ్యమంత్రి, అందులోనూ నారా చంద్రబాబు నాయుడు గారు స్థాయి వ్యక్తి ఆ పదాన్ని ఆ వ్యాఖ్యలు చేసేటప్పటికీ అది జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. దానిపైన హిందూ ధార్మిక సంఘాలు కూడా ఇప్పటికే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రత కావచ్చు, అలాగే తిరుమలేశుడి ప్రసాదమైనటువంటి ఆ లడ్డూ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రత కావచ్చు. ఆ పవిత్రతను నీరుగార్చే విధంగా, నాశనం చేసే విధంగా మరి ఈ చర్యలు ఉన్నాయి అనేటువంటి కొంత ఆగ్రహ జ్వాలలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అది గత పాలకుల మీద. అయితే దీన్ని ఏదో రాజకీయ దురుద్దేశాలతోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మాట్లాడారు అంటూ వైసీపీ ఒక కొత్త రాగాన్ని అందుకుంది. అందుకు వాళ్ళు చెప్తున్నటువంటి కారణాలు ఏమిటి అంటే జూలై ఆరో తారీఖున అలాగే జూలై పన్నెండో తారీఖున వీటికి సంబంధించి ఏదైతే అక్కడికి వచ్చేటువంటి నెయ్యి ట్యాంకర్లు ఉంటాయో అందులోంచి శాంపుల్స్ని తీసి ఏదైతే టెస్ట్ కోసం అని చెప్పి ల్యాబ్కి పంపితే వాటి రిపోర్ట్లు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో వస్తే మరి అది ఇప్పుడు వరకు ఎందుకు బయట పెట్టలేదు? ఇది మరి ఏదో మేధావుల్లాగా వైసీపీ నేతలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా అరే మేము మేధావులం అందుకే మేము ఈ ప్రశ్న అడగగలుగుతున్నాము అని చెప్పేసి ఇప్పటి వరకు ఆ రిపోర్ట్లోని బయట పెట్టకపోవడానికి అది కేవలం రాజకీయ దురుద్దేశంతో చేస్తున్నటువంటి చర్య మాత్రమే అని చెప్పి ఒక వితండవాదాన్ని, ఒక వింత పోకడని తెరపైకి తెస్తా ఉన్నారు. కానీ వాస్తవం ఏమిటి అంటే ఏదైతే తిరుపతి లడ్డూలో నాసి రకమైన కల్తీ నెయ్యి కలిపారు, కలిపినటువంటి నెయ్యిలో కూడా కొన్ని ఏవైతే గనక జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు ద్వారా తయారు చేయబడేటువంటి నూనె ఏదైతే ఉంటుందో ఆ పదార్థాలు వాడారు. మరి నాసి రకము కల్తీ నెయ్యి ఎందుకు వాడతారు, ఏ విధంగా వాడారు అంటే దానికి సంబంధించి అనేక చర్చలు వస్తూ ఉన్నాయి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మరి అప్పటి వరకు కూడా కర్ణాటకకు చెందినటువంటి నందిని అనేటువంటి ఒక సంస్థ వాళ్ళు వాళ్ళు నెయ్యి సప్లై చేస్తూ ఉంటే మరి టెండర్ల పేరుతోటి ప్రతి ఆరు నెలలకు ఒకసారి అక్కడ నెయ్యికి సంబంధించి, నెయ్యి కొనుగోలుకు సంబంధించి టెండర్లు పాడుతూ ఉంటారు. అయితే ప్రతిసారి టెండర్లో కూడా ఈ నందిని సంస్థ పాల్గొనేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏదైతే రివర్స్ టెండరింగ్ పేరుతోటి ఆయన మళ్ళీ ఈ టెండర్ ప్రక్రియను తెరపైకి తెచ్చాడో, మరి ఆయన కోట్ చేసినటువంటి అంటే ఆనాటి ప్రభుత్వం కానీ ఆనాటి ప్రభుత్వంలో నడిచినటువంటి టీటీడీ బోర్డు కానీ వాళ్ళు కోట్ చేసినటువంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో మరి అది చాలా తక్కువ అమౌంట్. మరి ఆ అమౌంట్కి అయితే మేము ఎక్కడా కూడా నెయ్యిని సప్లై చేయలేము అని చెప్పి నందిని సంస్థ వాళ్ళు ఈ రివర్స్ టెండరింగ్ అనేటువంటి దాంట్లో వాళ్ళు పాల్గొనలేదు. అయితే అదే సమయంలో నందిని సంస్థ వాళ్ళు కూడా టీటీడీ బోర్డుకి ఒక అంశాన్ని చెప్పారు. ఏమిటి అంటే ఏదైతే మూడు వందల పంతొమ్మిది రూపాయలకి నెయ్యిని సప్లై చేస్తాము అని చెప్పినటువంటి ఈ సంస్థలు ఏవైతే వచ్చినాయో, ముందుకు వచ్చినటువంటి సంస్థ ఉందో, మరి మూడు వందల పంతొమ్మిది రూపాయలకి నెయ్యిని సప్లై చేస్తున్నారు. అది సహజంగా చూస్తే నాలుగు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు ఉంటుంది. మనం ఎక్కడికైనా కూడా వెళ్ళి ఒక్కసారి చూస్తే, ఎక్కడైనా నెయ్యి కొనడానికి వెళ్తే నాలుగు వందల రూపాయల నుంచి ఇంకా పై మాటే ఉంటుంది. ఆవు నెయ్యి, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కావాలి అంటే. అదే గనక కల్తీలు కావాలి అని అంటే ఉదాహరణకి మన నువ్వుల నూనెలు ఇలాంటివే చూసుకోవచ్చు. అవి సహజంగా నువ్వుల నూనె అనేటువంటిది దీపారాధనలోను దేవుడి దగ్గర మనం వాడుతూ ఉంటాం. అవి కొంత కాస్ట్లీగా ఉంటాయి. అదే మనము సహజంగా ఒక చిన్న డబ్బా నువ్వుల నూనె చూస్తే తొంభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు ఉంటుంది. అదే కొన్ని షాపుల్లో మనం చూస్తాం, వాళ్ళు దానికంటే పెద్ద డబ్బాని అదే రేటుకి ఇస్తాము అంటారు. మనం ఒక హండ్రెడ్ ఎంఎల్ కొనేది తొంభై రూపాయలకి స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె కొంటే, ఇంకో కొట్లో ఇంకో దగ్గర ఒక లీటర్ ఎనభై నుంచి తొంభై రూపాయలకి ఇస్తాము అంటారు. అంటే ఆ రెండిట్లో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏమిటి? స్వచ్ఛమైనటువంటిది మనకి లభించాలి అని అంటే దాని ఖరీదు ఎక్కువగా ఉంటుంది. అదే మనకి ఎనభై నుంచి తొంభై రూపాయల్లో లీటర్ వస్తుంది అంటే అందులో కల్తీ ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకు అంటే అందులో కేవలము అది స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె కాదు, అందులో పత్తి గింజల నూనె కావచ్చు, లేదంటే గనక ఇతర ఏవైతే చవకైనటువంటి పదార్థాలు ఉంటాయో వాటికి సంబంధించినటువంటి నూనెలు కూడా కలిపి, అందులో నువ్వుల నూనె ఉండదా అంటే ఉంటుంది. అది పది శాతం ఉంటే మిగతా తొంభై శాతం కూడా ఈ పత్తి గింజల నూనె ఇలాంటి నూనెలు కలిపేసి దాన్ని కల్తీ చేస్తారు. సహజంగా మనం మార్కెట్లో చూస్తే పత్తి గింజల నూనె అనేటువంటిది చాలా చవకగా దొరుకుతుంది. కాబట్టి అలాంటి చవకైనటువంటి నూనె అందులో కలిపి దాన్ని మేము లీటర్ తొంభై రూపాయలకి నువ్వుల నూనె ఇస్తున్నాము అని చెప్తారు. కానీ అసలు స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె, మనం దీపారాధనలో వాడేటువంటి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కావచ్చు, ఇలాంటివి చూస్తే అవి చిన్న చిన్న ప్యాకెట్లే ఖరీదైనటువంటిగా ఉంటాయి. కానీ అలాంటిది మూడు వందల పంతొమ్మిది రూపాయలకి మేము ఆవు నెయ్యిని సప్లై చేస్తాము అని చెప్పి రివర్స్ టెండరింగ్లో ఆ కోట్ చేయడానికి, ఆ టెండర్లు పాడడానికి వచ్చినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఆ కాంట్రాక్ట్లు దక్కించుకోవాలని వచ్చినటువంటి సంస్థలు మరి ఏ రకంగా వాళ్ళు స్వచ్ఛమైనటువంటిది ఇస్తారు? కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి అని నందిని సంస్థ ఆనాటి బోర్డుకు కూడా చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఎవ్వరూ కూడా దాన్ని పట్టించుకోలేదు. రివర్స్ టెండరింగ్లో మేము వెళ్తున్నాం, మేము ఎంతో ఆదా చేస్తున్నాము అనేటువంటి మాటని బయటకు చూపిస్తూ దాంట్లో కూడా కమిషన్లకి కక్కుర్తి పడ్డారు అనేటువంటి ఆరోపణలు అయితే ప్రస్తుతం తెరపైకి వస్తూ ఉన్నాయి. అయితే ఇందులో ఈ అంశాలన్నింటినీ కూడా పక్కకి నెడుతూ ఇది కేవలం దీనికి రాజకీయ రంగు పులమాలి అనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మాత్రం ఈ రోజున వింత పోకళ్లతోటి వింత మాటలు మాట్లాడుతూ ఇది కూటమి ప్రభుత్వం కావాలని చేస్తున్నటువంటి ఒక దుష్ప్రచారం అనేటువంటి ఒక అంశాన్ని కూడా తెరపైకి తెస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇందులో నిజంగా వాస్తవాలు ఏమిటి అనేటువంటి అంశాన్ని కూడా ఒక్కసారి చూస్తే ఈ రోజున ఎక్కడ తమ తప్పు బయటపడుతుందో, మరి ఇందులో ఇప్పటికే జరుగుతున్నటువంటి విచారణలో లోతుగా గనక విచారణ జరిగితే మరి ఉన్నటువంటి వాళ్ళు, ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి వాళ్ళు ఎవరి ఎవరిపైన చర్యలకి ప్రభుత్వం పూనుకుంటుందో, ఎందుకంటే ఇప్పటికే దీనిపైన అనేకమైనటువంటి డిమాండ్లు వస్తున్నాయి. ప్రధానంగా చూస్తే రాజకీయ పార్టీల నుంచి కూడా ఏదైతే తిరుమల క్షేత్రంలో జరిగినటువంటి ఈ అపచారం పైన సిబిఐ ఎంక్వైరీ జరపాలి, బాధ్యుల పైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళని వెంటనే అరెస్టులు కూడా చేయాలి అన్నటువంటి డిమాండ్లు తెరపైకి వస్తూ ఉన్నాయి. స్వయాన ప్రధానమంత్రి దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు స్పందిస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యత, ఆ ప్రాధాన్యత అలాంటిది, తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రత అలాంటిది. తిరుమల క్షేత్రమన్నా అక్కడ దొరికేటువంటి అన్నప్రసాదమన్నా లడ్డు ప్రసాదమన్నా కూడా ప్రజలు, ముఖ్యంగా స్వామివారి భక్తులు ఎంతో దైవంతో కొలుస్తూ వాటిని ఎంతో పవిత్రంగా చూసుకుంటారు. అలాంటి పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని కల్తీ చేసినటువంటి పదార్థాలతోటి ప్రసాదాలు తయారు చేయించడం అంటే మరి అదొక పాపపు చర్యే కదా అన్నటువంటి వాదన కూడా ఈ రోజున తెరపైకి వస్తూ ఉంది. ఎస్, అది ఖచ్చితంగా వాదన కాదు, అది ఒక పాపపు చర్యే. మరి ఆ పాపపు చర్యకు పూనుకున్నటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి కదా. మరి ఆ అంశాలు మాట్లాడకుండా ఈ రోజున ఎవరు దాంట్లో పాత్రదారులు, సూత్రధారులు అంటే మరి ఖచ్చితంగా ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ, బాధ్యులు ఎవరు అనేటువంటిది కూడా చూస్తే ఆనాటి టీటీడీ బోర్డు చైర్మన్లుగా వ్యవహరించినటువంటి వైవీ సుబ్బారెడ్డి, bhumana karunakar రెడ్డి వీళ్ళిద్దరే వస్తారు. మరి నిజంగా ఎటువంటి తప్పు చేయనట్లయితే ఇది రాజకీయం చేస్తున్నారు, దీన్ని కావాలని రాజకీయానికి వాడుకుంటున్నారు అనేటువంటి ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? మరి మేమే తప్పు చేయలేదు అని చెప్పి బలంగా మాట్లాడగలిగినటువంటి వాళ్ళు న్యాయస్థానాలకు వెళ్ళి ఈ రోజున టీటీడీ చేస్తున్నటువంటి విజిలెన్స్ ఎంక్వైరీని ఆపేయాలి అంటూ కూడా ఎందుకు పిటిషన్లు దాఖలు చేస్తారు? లంచ్ మోషన్ మూవ్ చేశారు నా వైవి సుబ్బారెడ్డి గారు. మరి కారణం ఏమిటి అంటే ఆయన టీటీడీ బోర్డు చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి కాలంలో మూడేళ్ల పాటు చేశారు కాబట్టి ఇప్పుడు ఇందులో గనక నిజంగా కమిషన్లకి కక్కుర్తి పడి ఇలాగ కల్తీ పదార్థాలని ప్రోత్సహించారు అనేటువంటి అంశం బయటకు వస్తే వైవీ సుబ్బారెడ్డి గారే మొట్టమొదటిగా అరెస్ట్ అయ్యేది. అందుకే ఆయన ఏదైతే ప్రభుత్వం ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుంది, దీనిపైన ప్రధానమంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి కూడా స్పందించారు. జాతీయ స్థాయిలో ఇది ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఈ లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కలిపారు, ఆ నెయ్యిలో కూడా జంతు నూనె కలిసింది అనేటువంటి అంశం ఈ రోజున జాతీయ స్థాయిలో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంటే, ఇప్పటికే హిందూ ధార్మిక సంఘాలన్నీ కూడా మండిపడతా ఉంటే మరి ఇది ఎక్కడ చినికి చినికి గాలివానగా తయారై తన మెడకి చుట్టుకుని తన అరెస్టు దాకా దారి తీస్తుందో అనేటువంటి భయంతో వైవీ సుబ్బారెడ్డి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళి నిన్నటికి నిన్న లంచ్ మోషన్ దాఖలు చేశారు. ఏదైతే విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉందో దాన్ని నిలుపుదల చేయాలి అని. అయితే దీనిపైన మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడారు. ఆయన మీడియా సమావేశంలో కూడా కొన్ని వింత వింత మాటలు, ఇదంతా కూడా ఒక కట్టు కదా అని చెప్పి, దీన్ని డైవర్షన్ కోసం ఇలాంటి అంశాలు తెరపైకి తెస్తున్నారు అని చెప్పి. కానీ వాస్తవాలు ఏమిటి అనేటువంటి అంశాలు కూడా ఒక రెండు నిమిషాలు మీకు క్లుప్తంగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. దానికంటే ముందు మరి దీనిపైన ఏదైతే వైవి సుబ్బారెడ్డి ఈ అంశం తెరపైకి రాగానే ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడి నేను నా కుటుంబంతో వచ్చి ఒట్టేస్తాను, చంద్రబాబు నాయుడు గారు ఆయన కుటుంబంతో వచ్చి ఒట్టేస్తారా అని చెప్పేసి అదొక వింత వాదాన్ని తెరపైకి తెచ్చారు. కుటుంబాలు వచ్చి ఒట్లేయడం దేనికి? మీరు గనక నిజంగా తప్పు చేయకపోతే సిబిఐ ఎంక్వైరీకి ఈ రోజున మిగతా రాజకీయ పక్షాలు ఎలా డిమాండ్ చేస్తున్నాయో, ఎస్ మేము తప్పు చేయలేదు కాబట్టి మేము దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం, సిబిఐ ఎంక్వైరీకి ప్రభుత్వం ఆదేశించండి, ఏ రకమైనటువంటి ఎంక్వైరీకి పిలిచినా మేము రావడానికి సిద్ధం అని చెప్పి ఒక మాట చెప్పచ్చు కదా. ఆ మాట చెప్పకుండా వైవి సుబ్బారెడ్డి గారు ఈ రోజున ఎందుకు హైకోర్టులో లంచ్ మోషన్ మూవ్ చేశారు? ఈ అంశాన్ని ఆయన స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి దానిపైన న్యాయస్థానం కూడా లంచ్ మోషన్ కాదు, మీరేమైనా ఉంటే ప్రజా ప్రాతినిధ్యం కింద అంటే మీరు ఏదైతే ప్రజా ప్రయోజన వాద్యాన్ని అంటే ఒక పిల్ని దాఖలు చేయండి, దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాము అని చెప్పి ఆ మోషన్లో కూడా అంటే వాళ్ళు లంచ్ మోషన్ మూవ్ చేసినటువంటి సమయంలో న్యాయస్థానం కూడా చెప్పింది. అదే సమయంలో దీన్ని ఒక బుధవారానికి వాయిదా కూడా వేసినటువంటి పరిస్థితి. అయితే ఈ అంశం ఖచ్చితంగా అటు వైవి సుబ్బారెడ్డికి అలాగే భూమన కరుణాకర్ రెడ్డిలతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారి మెడకి కూడా చుట్టుకోబోతా ఉంది అనేటువంటి భయం వాళ్ళని వెంటాడుతూ ఉంది. కాబట్టి ఈ రోజున వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, మరి వాటి వెనకాతలు ఉన్నటువంటి ఉద్దేశాలు ఏమిటి, అసలు వాస్తవాలు ఏమిటి అనేటువంటి అంశాలు కూడా క్లుప్తంగా ఒక్క నిమిషం చర్చించుకుందాం. దానికంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు, ఇది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో చెప్పినటువంటి అంశం,
చేసేందుకు చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న అతి దుర్మార్గమైన ఆలోచన ఈ కట్టుకథ.
కట్టుకథ అంటా ఉన్నారు. ఇది కట్టుకథ అయితే మరి విచారణకి యాక్సెప్ట్ చేయొచ్చు కదా. ఏమిటి ఆ కట్టుకథ వీళ్ళు చెప్పేటువంటిది అంటే, ఇది చంద్రబాబు నాయుడు గారు కావాలని ఎప్పుడో జూలై ఆరో తారీఖున జూలై పన్నెండో తారీఖున దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఆ టెస్ట్ రిపోర్ట్లు టెస్ట్లకి పంపించడం కానీ ఆ నెయ్యిని దానికి సంబంధించినటువంటి రిపోర్ట్లు ఇరవై మూడో తారీఖున వస్తే మరి సెప్టెంబర్ వరకు ఎందుకు బయట పెట్టలేదు అంటా ఉన్నారు. కానీ వాస్తవం ఏమిటి? అది నిజంగా కట్టుకథన? చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేయడానికి డైవర్షన్ చేయడానికే ఇది చెప్తా ఉన్నారా అంటే కాదు. వాస్తవానికి ఏమిటి అంటే ఈ రిపోర్ట్లు వచ్చిన వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఈవో ఏదైతే అక్కడ ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావు గారు, మరి ఆయన నియమితులైన తర్వాత ఈ టెస్టులు అంటే ఏవైతే వస్తున్నటువంటి నెయ్యిని టెస్టులకి పంపించారో ఆయన జూలై ఇరవై రెండో తారీఖునే ఒక మీడియా సమావేశం పెట్టారు. ఒక మీడియా సమావేశం పెట్టి దానికి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ కూడా నేను ఇదివరకు కూడా నా వీడియోలో మీకు చెప్పాను. ఈ అంశం ఇప్పటికిప్పుడు తెరపైకి వచ్చింది కాదు, ఇది జూలై నెలలోనే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు టీటీడీ డాట్ న్యూస్ అని చెప్పేసి అని ఒకసారి తిరుమల తిరుపతి దేవస్థానం అని చెప్పేసి అని గూగుల్ చేస్తే మీకు వస్తుంది. అందులోకి వెళ్ళి టీటీడీ న్యూస్ అని చూస్తే అందులో జూలై ఇరవై రెండో తారీఖు డేట్ తోటి వాళ్ళు అప్పుడే ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అలాగే టీటీడీ ఈవోగా ఎన్ని ఏదైతే గనక నియమించబడ్డటువంటి జె శ్యామలరావు గారు ఆయన మీడియా సమావేశం పెట్టి మరి ఈ అంశాన్ని చెప్పారు. ఏం చెప్పారు అంటే, Stern action against suppliers on low quality of ghee అని చెప్పి ఎప్పుడు ఇరవై రెండు జూలై రెండు వేల ఇరవై నాలుగున ఆ రోజునే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అయితే దాన్ని అప్పుడు పెద్దగా ఎవరూ కూడా పట్టించుకోలేదు. కానీ ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ అంశాన్ని ఎన్డీఏ సమావేశంలో మాట్లాడారో అది ఒక్కసారిగా ఏదైతే గనక బ్లాస్ట్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు స్థాయి వ్యక్తి మరి ఏదైతే తిరుమల ప్రసాదంలో, లడ్డూ ప్రసాదంలో జంతు నూనె కలిసింది, వాటితోటి తయారు చేశారు అంటే అదంతా కూడా ఎంత అప్రతిష్టం, అది ఎంత అపచారం అనేటువంటి అంశం కూడా, అది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసేటువంటి అంశం ఖచ్చితంగా. ఎందుకంటే భక్తులు ఎంతో విశ్వాసంతో, అందులోనూ ఆ లడ్డూ ప్రసాదంలో స్వచ్ఛమైనటువంటి నెయ్యి వాడుతూ ఉంటారు, దశాబ్దాల చరిత్ర ఉన్నటువంటి ప్రసాదం అది. అలాంటి ప్రసాదంలో కూడా కమిషన్ల కక్కుర్తిపడి దాన్ని కూడా కల్తీ చేశారు అంటే మరి భక్తులు ఎలాంటి మనోవేదన చెందుతూ ఉంటారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఆవేదనతో చెప్పారు. ఈ రకంగా చేశారు అంటే మనసు కూడా తలిచివేస్తూ ఉంది, ఇలాంటి చర్యలు చేసినటువంటి వాళ్ళు ఎంతటి దుర్మార్గులు అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి పరిస్థితి. దానిపైనే ఈ రోజున హిందూ ధార్మిక సంఘాలు కూడా పెద్ద ఎత్తున మండిపడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇది ఇరవై రెండు జూలై రెండు వేల ఇరవై నాలుగులోనే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చెప్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడేదో చెప్పడానికి వచ్చినట్లుగా బొత్స సత్యనారాయణ గారు ఆయన ఒక మేధావిలాగా ఈ రోజున మీడియా ముందరకు వచ్చేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
దయచేసి
ఆయన ఈరోజు మీడియా ముందరకు వచ్చి ఇదేదో చంద్రబాబు నాయుడు గారు ఎందుకో కావాలని చెప్పి రాజకీయ దురుద్దేశాలతో చేస్తున్నారు అని చెప్పి, అలాగే దమ్ము ధైర్యం ఉంటే దీనిపైన విచారణ జరిపించాలి అని చెప్పేసి అని ఏవో డిమాండ్లు చేస్తూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అసలు వాస్తవాలు ఏమిటి అనేటువంటిది కూడా ఆయన మాట్లాడింది విన్న తర్వాత చర్చించుకుందాం.
దయచేసి ఇంతటితో ఇది ఆపండి. మీకు చేతనైతే దాన్ని ఎంక్వైరీ చేయండి. మీకు చిత్తశుద్ధి ఉంటే ఎంక్వైరీ జరిపించండి, దాని మీద వాస్తవాలు తీసుకురండి, అప్పుడు మాట్లాడండి.
చేస్తారు.
అంతవరకు కూడా పత్రికలు కానీ పత్రికాధిపతులు కానీ రిక్వెస్ట్ చేస్తున్నాను, రాజకీయ పార్టీలు రిక్వెస్ట్ చేస్తున్నాను, దీనికి ఇంతటితో పరిసమాప్తం పెట్టండి.
ఎందుకు ఎందుకు ఇంత ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు అంటే, ఎస్ ఇందులో జరిగింది అవినీతి, అలాగే ఆ అపచారంలో వీళ్ళ భాగస్వామ్యం ఉంది అనేటువంటివన్నీ కూడా బయటకు వస్తాయి కాబట్టే ఎవరు దీని మీద మాట్లాడకూడదంట, దీని మీద ప్రభుత్వం విచారణ జరిపించాలంట. విచారణ జరిపించిన తర్వాత అప్పుడు వాస్తవాలు ఏమైనా ఉంటే ఆ విచారణలో ఆధారాలు దొరికితే ఆ ఆధారాలను బట్టి అప్పుడు మాట్లాడాలి. కానీ అప్పటి వరకు పత్రికలు ఏం మాట్లాడకూడదు, ఏ న్యూస్ ఛానల్ దీనికి సంబంధించినటువంటి వార్తలు ప్రసారం చేయకూడదు, ఎవరు కూడా ఇందులో ఉన్నటువంటి అంశాలని ఎక్కడా ప్రస్తావించకూడదు, ఏ రాజకీయ పార్టీలు కానీ ఏ రాజకీయ నాయకులు కానీ అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు. మరి గత ఐదేళ్ల వీళ్ల పాలనలో వీళ్ళెన్ని నీతిమాల పనులు చేశారు? ముఖ్యంగా ఎలాంటి విచారణ లేకుండా, ఏ రకమైనటువంటి ఆధారాలు లేకుండా ఒక ఎన్ఎస్జీ ప్రొటెక్టీ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మరి స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది ఒక స్కీమ్ అయితే దాన్ని స్కామ్గా చూపిస్తూ దాంట్లో అరెస్ట్ చేసినప్పుడు మరి ఈ బుద్ధి ఏమైంది అని ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. ఎస్, అంశాల్ని డైవర్ట్ చేయడం కాదు, వీళ్ళు ఈ రోజున చట్ట ప్రకారంగా వెళ్ళాలి, విచారణ చేసి దాంట్లో ఆధారాలు దొరికిన తర్వాతే మాట్లాడాలి అంటే ఎస్, ఈ రోజున ఆధారాలు దొరికినాయి, ఆధారాలు ఉన్నాయి కాబట్టే ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాస్తవం ఏమిటి ఇక్కడ అంటే తిరుమలకి రోజుకి పది నుంచి పదిహేను టన్నుల నెయ్యి అనేటువంటిది ఏదైతే గనక ట్యాంకర్స్ ఉంటాయో ఆ ట్యాంకర్లలో వస్తూ ఉంటాయి. మరి దీనికి సంబంధించి ఏ రకంగా తెలిసింది, ఈ అంశం బయటకి ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది అంటే మార్చి పన్నెండో తారీఖున రివర్స్ టెండరింగ్ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఆనాటి బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి bhumana karunakar రెడ్డి గారి ఆధ్వర్యంలో నెయ్యి నెయ్యి కోసం, నెయ్యి సరఫరా కోసం, నెయ్యి అందించేందుకు ఒక టెండర్ని పిలిచారు. ఆ టెండర్కి ఇందాక నేను చెప్పిన ఆ నందిని సంస్థ అయితే కనుక దూరంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు పిలిచినటువంటి ఈ టెండర్ ఇది కూడా రివర్స్ టెండరింగ్ ప్రాసెస్లో చేశారు. రివర్స్ టెండరింగ్ ప్రాసెస్లో రేట్లు తక్కువకి మాకు ఎవరు సప్లై చేస్తే వాళ్ళది మేము తీసుకుంటాము అని చెప్పి రివర్స్ టెండరింగ్ పేరుతో పిలిస్తే దాంట్లో కొన్ని సంస్థలు, ఒక ఐదు సంస్థలు ఇప్పుడు ఏవైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ నెయ్యిని సరఫరా చేస్తూ ఉన్నారో వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఈ టెండర్ ప్రక్రియలో పాల్గొన్నారు. అది పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే పన్నెండు మార్చి రెండు వేల ఇరవై నాలుగులో టెండర్కి పిలిస్తే మే ఎనిమిదో తారీఖున టెండర్ ప్రక్రియ పూర్తయింది. మే పదిహేనో తారీఖున వాళ్ళకి ఆర్డర్ కూడా ఇచ్చారు. అంటే నెయ్యి సరఫరా చేసేందుకు కాంట్రాక్ట్ కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి. ఇదంతా కూడా ఎంతకి మూడు వందల పంతొమ్మిది రూపాయలకి కేజీ నెయ్యి ఇచ్చే రకంగా. అయితే వాళ్ళు ఏదైతే అప్పటి నుంచి నెయ్యి సప్లై చేస్తున్నటువంటి క్రమంలో జూలైలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కొత్త ఈవో గారు వచ్చినప్పుడు మరి ఆయనకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన బాధ్యతలు తీసుకోవడానికంటే ముందే ముఖ్యమంత్రి గారిని కలిస్తే ఆయన చెప్పారు, తిరుమల క్షేత్రం పైన గతం నుంచి కూడా అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే ప్రసాదంలో కల్తీ జరుగుతోంది, నాణ్యత లేదు అన్నటువంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి వాటిని మీరు సరిచేసేటువంటి బాధ్యత తీసుకోండి అని ఈవోగా ఆయన నియమితులు అయ్యారు కాబట్టి ఆయనకు ఆ బాధ్యతలు అప్పచెప్పారు. మరి ఆ తర్వాత ఈవోగా వచ్చినటువంటి శ్యామలరావు గారు మరి అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి అక్కడ ఉన్నటువంటి మిగతా సభ్యులతోటి కూడా సమావేశమై ఎందుకు లడ్డూ ప్రసాదం నాణ్యత తగ్గిపోతూ ఉంది అంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ లేదంటే గనక ఆ లడ్డూ ప్రసాదాన్ని తయారు చేసేటువంటి వ్యక్తులు వాళ్ళు కూడా చెప్పారు, మరి నెయ్యి ఏదైతే మనకి అందుతున్నటువంటి సరఫరా అవుతున్నటువంటి నెయ్యి ఏదైతే ఉందో అందులో నాణ్యత ఉంటే ప్రసాదం కూడా నాణ్యంగా ఉంటుంది. కానీ ఆ నెయ్యిలోనే క్వాలిటీ లేదు. మరి ఆ నెయ్యి క్వాలిటీ లేకుండా వస్తున్నప్పుడు ఈ ప్రసాదాలు ఏ రకంగా నాణ్యంగా ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు కూడా ఉన్న విషయాల్ని కుండబద్దలు కొట్టినట్టుగా ఈవో గారికి చెప్పారు. మరి ఆ సమయంలో ఆయన జూలై మాసంలో రెండుసార్లు దీనికి సంబంధించినటువంటి ఆ ఏవైతే ట్యాంకర్లు వచ్చినాయో ఆరో తారీఖున పన్నెండో తారీఖున వచ్చినటువంటి ఆ పూర్తిగా ఏదైతే ట్యాంకర్లకు సంబంధించి అందులోంచి శాంపుల్స్ తీసుకుని వాటిని టెస్ట్కి పంపించారు. అయితే టెస్ట్కి సంబంధించి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, మా ప్రభుత్వంలో పద్దెనిమిది సార్లు మేము రిజెక్ట్ చేశాము, అంతకంటే ముందు పద్నాలుగు సార్లు తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా వాళ్ళు రిజెక్ట్ చేశారు. మరి ఇలాంటి ఒక సంస్కృతి మన దగ్గర ఉన్నప్పుడు, ఇలాంటి ఇది జరుగుతున్నప్పుడు దీన్ని మెచ్చుకోవాలి కానీ దీని మీద విమర్శలు చేయడం ఏమిటి అన్నారు. మరి తిరుమల క్షేత్రంలో ఈ నెయ్యికి సంబంధించి నిన్న జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు కదా, మేము టెస్టులు చేయించిన తర్వాతే వాడతాము అని చెప్పి. ఈ రోజున బొత్స సత్యనారాయణ గారు కూడా అదే చెప్పారు కదా. మరి వాళ్ళు టెస్టులు చేయిస్తున్నప్పుడు మరి ప్రతిసారి ఎందుకు రావట్లేదు అని అంటే వాస్తవానికి ఏమిటి, టీటీడీలో దీనికి సంబంధించినటువంటి అథెంటికేట్ ల్యాబ్ ఒకటి అంటూ ఏమీ లేదు. ల్యాబ్ లేదా అంటే ఉంది. ఆ ల్యాబ్ కూడా ఏమిటి అంటే వాళ్ళ దగ్గర నామమాత్రంగా, అంటే అందులో ఏ మేరకు క్వాలిటీ ఉంది అనేటువంటి చెక్ చేయడానికి ఏదో మనం చెప్పాలి అంటే శాంప్లింగ్ శాంప్లింగ్ చేసేటువంటి పరికరాలు ఉంటాయి తప్పితే, ఏదైతే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ ఎన్ఏబిఎల్ కానీ ఎన్ఏ ఎన్డిడిబి కానీ, అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు లాంటి ఇలాంటి సంస్థలు వీళ్ళు ఏదైతే గనక టెస్టులు చేస్తారో ఆ టెస్టులు చేసేటువంటి స్థాయి పరికరాలు వాళ్ళ దగ్గర ఉండవు. టీటీడీ దగ్గర కూడా అథెంటికేట్ ల్యాబ్ లేకపోయినప్పటికీ కూడా ఒక ల్యాబ్ అంటూ ఉంది. ఆ ల్యాబ్ వాళ్ళు కేవలం అంటే తూతూ మంత్రంగా చేసేటువంటి టెస్టులు మాత్రమే చేసే పరికరాలు వాళ్ళ దగ్గర ఉంటాయి. మరి జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో తాను ఎంతో గొప్ప సేవలు చేశాను, గొప్ప పరిపాలన చేశాను అని చెప్పుకునేటువంటి వ్యక్తి డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేస్తే పరికరాలతో కూడినటువంటి ఒక ల్యాబ్ని మరి పద్దెనిమిది సార్లు నెయ్యి రిజెక్ట్ చేసి పంపిస్తున్నప్పుడు ఎందుకు ఇన్నిసార్లు చేయాల్సి వస్తూ ఉంది? ఒక ల్యాబ్ను మన దగ్గరే పెట్టుకుంటే స్వచ్ఛంగా వస్తుందా లేదా అనేటువంటిది ఎప్పటికప్పుడు మనం టెస్టులు చేయొచ్చు కదా అని చెప్పి ఒక ల్యాబ్ని ఏర్పాటు చేయొచ్చు కదా. అది చెయ్యలేదు. అది చెయ్యకపోగా నాసి రకమైనటువంటి నెయ్యిని సరఫరా చేసే దిశగా, అంటే అందులో జంతు నూనె కలిసేయింది అనేటువంటి అంశం బయటకు వచ్చే వరకు కూడా అది నాసి రకం అనేటువంటిది వాళ్ళ ప్రభుత్వంలో ఎవరూ బయట పెట్టలేదు. మరి అలాంటి ఈ టెండరింగ్ ప్రాసెస్ తోటి, రివర్స్ టెండరింగ్ ప్రాసెస్ తోటి ఆ క్షేత్రానికి, ఆ లడ్డూ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతను కూడా చంపేశారు. అదే సమయంలో చూస్తే వీళ్ళేదో మేము గొప్పగా చేసేసాం, మేము గొప్పగా పద్దెనిమిది సార్లు రిజెక్ట్ చేశాము అని చెప్పి ఈ రోజున చెప్పుకుంటూ దీనికి రాజకీయ రంగు పులుముతున్నారు తప్పితే ఇందులో వాస్తవంగా ఎక్కడా రాజకీయం లేదు. ఇందులో వాస్తవం ఏమిటి అంటే ఆ జరిగినటువంటి నెయ్యి కల్తీ పైన, అలాగే తిరుమల క్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆనాటి టీటీడీ బోర్డు చైర్మన్లుగా వైవీ సుబ్బారెడ్డి కావచ్చు, అలాగే bhumana karunakar రెడ్డి ఉన్నప్పుడు అక్కడ ఎన్నో అక్రమాలు జరిగినాయి, ఎన్నో అవినీతి కార్యక్రమాలు జరిగినాయి. అరే నడకదారిలో వెళ్ళేటువంటి భక్తులు వాళ్ళు సంఖ్య తగ్గిపోయింది. కారణం ఏమిటి అంటే చిరుతల దాడి మనం చూసాం. మరి ఎందుకు చిరుతల దాడి జరగాల్సి వచ్చింది అంటే ఏదైతే అక్కడ శేషాచలం అడవుల్లో ఎర్రచందనం స్మగ్లింగ్ కావచ్చు, లేదంటే అక్కడ అడవులు కొట్టేసి దాన్ని మొత్తాన్ని కూడా వైవి సుబ్బారెడ్డి తన ఆంతరంగికులకి, తన అనుచరులకి అక్కడ విల్లాలు కట్టుకునేందుకు అక్కడ భూములు ఇచ్చేసినటువంటి పరిస్థితి. మరి అడవులు పూర్తిగా కూడా అన్యాక్రాంతం అయిపోతూ ఉంటే ఆ అడవుల్లో నివసించేటువంటి జంతువులు ఏం చేస్తాయి? మరి ఇలాగా జనావాసంలోకి వచ్చి జనాల మీద దాడులు చేస్తాయి కదా, అవే జరిగినటువంటి పరిస్థితి. మరి ఈ రకమైనటువంటి తప్పులు ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల కోట్ల రూపాయలు అక్కడ ఏదైతే టీటీడీ బోర్డుకు చెందినటువంటి ఆ నిధులని కూడా, స్వామివారి హుండీలకు వచ్చేటువంటి కానుకలని కూడా అడ్డదారిలో దారి మళ్ళిచ్చేసినటువంటి అంశాలు. ఇలాగ తిరుమల క్షేత్రంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నిటిపైన కూడా ఈ రోజున విజిలెన్స్ విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ఏదైతే ఇప్పుడు వచ్చినటువంటి ఈ కల్తీ నెయ్యి అంశం, అంటే తిరుమల లడ్డూలో జంతు నూనె కలిసింది అంటే అలాంటి కల్తీ నెయ్యిని కాంట్రాక్టర్లకు కట్టబెట్టింది వీళ్లే అనేటువంటి అంశం కూడా రేపు విచారణలో రుజువు అవుతే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా జైలుకు పోతారు. ఆ భయంతో ఈ రోజున కావాలని చెప్పి దీన్ని ప్రభుత్వం మీద మళ్ళీ బురద జల్లే విధంగా ప్రభుత్వం రాజకీయ కక్షలకు పాల్పడుతోంది, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ దురుద్దేశాలతోటి వ్యాఖ్యలు చేశారు అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు తప్పితే ప్రతి ఒక్క అంశంలో కూడా ఎక్కడ దొరికిపోతామో ఇది ప్రజల్లో ఇప్పటికే పెద్ద ఎత్తున, ఎందుకంటే ఇది స్వామివారి భక్తులని మనోవేదనకు గురి చేస్తున్నటువంటి అంశం. మరి ఇలాంటి అంశాల్లో చేసినటువంటి తప్పు మరి అది ఇప్పుడుతోటి వదులుతుందా? ఖచ్చితంగా ఇది రాజకీయంగా కూడా వాళ్ళకి ఒక చావు దెబ్బ కాబోయేటువంటి అంశం. అందుకే ఇలాంటి అంశాలన్నింటినీ కూడా కప్పిపుచ్చాలి అనేటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి వైవీ సుబ్బారెడ్డి కూడా నిన్న అందుకే ఆయన హైకోర్టుకి వెళ్ళి ఈ రకంగా లంచ్ మోషన్ మూవ్ చేసి విజిలెన్స్ విచారణని నిలుపుదల చేయాలి, విజిలెన్స్ రిపోర్టు బయట పెట్టకూడదు, ఎందుకంటే నాకు నోటీసులు ఇచ్చారు, నేను ఆ నోటీసులకు స్పందించే లోపే రిపోర్ట్ బయటకు పెట్టేశారు, కాబట్టి విజిలెన్స్ రిపోర్ట్ని కూడా నిలుపుదల చేయాలి అంటూ ఒక లంచ్ మోషన్ జారీ ఏదైతే కనుక దాఖలు చేశారు. కానీ వాస్తవానికి రిపోర్ట్ బయటకు వచ్చిందా అంటే కాదు, విజిలెన్స్ రిపోర్ట్ అనేటువంటిది బయటకు రాలేదు. అది కేవలం ల్యాబ్స్లో ఏదైతే కనుక ఈ కల్తీ నెయ్యికి జరిగినటువంటి టెస్టులు ఉన్నాయో ఆ టెస్ట్ రిపోర్ట్లు బయటకు వచ్చినాయి తప్పితే విజిలెన్స్ రిపోర్ట్ ఎక్కడా బయటకు రాలేదు. అయినా కూడా విజిలెన్స్ రిపోర్ట్ని బయటకు వచ్చింది అని చెప్పేసి అని తప్పుడు సమాచారంతో న్యాయస్థానాలకు ఎక్కి కావాలని ఈ అంశాన్ని పక్కదారి పట్టించేటువంటి కుట్ర అయితే చేస్తున్నారు. దీని అంతటికీ కూడా ఏమిటి అంటే ఎక్కడ ఈ అంశం ఒక ఉచ్చుగా తమన్ని బిగుస్తూ ఉందో అది తమ మెడకి చుట్టుకుని తమను జైలుకు పంపించేదాకా దారి తీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీని నుంచి కూడా ప్రజల దృష్టి మరల్చేందుకే ఇలాంటి కుట్రపూరితమైనటువంటి మాటలు చెప్తా ఉన్నారు అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఏదైతే తిరుమల లడ్డు వివాదంలో ycp చేస్తున్నటువంటి ఈ రాజకీయాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.